చూడొచ్చు, రియల్ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్తో పాటు ఇది కూడా త్రీ పీస్ కాన్సెప్ట్తో పాటు వచ్చేసిందండి. ఇంకొకటి ఏంటంటే మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. సో ఫ్రెండ్స్ ఏంటంటే నేను స్టార్టింగ్కే చెప్పాను కదా మీకు, మీ సిటీ అకార్డింగ్లీ మీ ఎలాంటి బిజినెస్ startup చేయాలనుకుంటున్నారు అది ఫస్ట్ మీరు డిసైడ్ చేయండి. మీకు బుటిక్ ఐటమ్ కావాలంటే బుటిక్ ఐటమ్స్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. నమస్కారం అండి, నేను మీ కన్నా అజ్మీరా ఫ్యాషన్లోకి మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. అండ్ టుడే కుర్తీస్లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసినాయి. చాలామంది kurtis కలెక్షన్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకుంటున్నారు, బిజినెస్ చేయాలని అనుకుంటున్నారు కుర్తీస్లో. సో దీంట్లో ఫ్యాక్ట్ ఎంతవరకు ఉంటుంది అండ్ దీంట్లో బిజినెస్ చేయాలా వద్దా అని చాలామంది ఇది క్వశ్చన్లు నన్ను అడుగుతుంటున్నారు కామెంట్ సెక్షన్లో. సో ఫ్రెండ్స్ ఏంటంటే ఇప్పుడు మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో kurti కలెక్షన్ అయితే వచ్చేస్తూనే ఉంటాయి. కుర్తీలో బిజినెస్ చేయండి, కానీ ఎలాంటి బిజినెస్ చేయాలి అది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే స్పెసిఫిక్గా కొన్ని మన దగ్గర ఎలాంటి డిపార్ట్మెంట్ ఉంటాయి కదా, కొన్ని అలాంటి క్లాస్ ఉంటాయి. సో మీరు ఒకవేళ అనుకోండి మీరు ఇంట్లో హౌస్ వైఫ్ ఉన్నారు, బిజినెస్ startup చేయాలనుకుంటున్నారంటే మినిమం ఒక రెగ్యులర్ డైలీ వేర్ కాన్సెప్ట్ నుంచి ఒక కొంచెం నార్మల్ కాన్సెప్ట్ వరకు మీరు పర్చేసింగ్ చేస్తే సేల్ అవుతుంది. దాంతోపాటు మీరు షాప్ ఉంటుంది, షాప్లో ఏంటంటే డైలీ వేర్ కాన్సెప్ట్ నుంచి మన పార్టీ వేర్ కాన్సెప్ట్ వరకు పెట్టుకోవాలి. బుటిక్ ఉంది అనుకోండి, ఒక బుటిక్ కలెక్షనే పెట్టుకోవాలి. లేకుంటే మరి షోరూమ్ ఉంది అనుకోండి, షోరూమ్ ప్యాటర్న్లో పెట్టుకోవాలనుకుంటే దాంట్లో ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్ పెట్టుకోవాలి. Boutique item, daily wear concept plus మన పార్టీ వేర్ కాన్సెప్ట్, ఇలాంటి కలెక్షన్ పెట్టుకోవాలన్నమాట. సో మినిమం మీరు ఎక్కడి నుంచి బిజినెస్ startup చేస్తున్నారు, ఏ బిజినెస్ startup చేస్తున్నారు, దానికి తగినట్టు మనం కలెక్షన్ పెట్టుకునేది అవసరం. మీరు అనుకోండి హౌస్ వైఫ్ ఉన్నారు, స్టార్టింగ్ చేస్తున్నారు, పార్టీ వేర్ పెట్టుకున్నారు అనుకోండి, దాని రేట్ కూడా ఎక్కువగా ఉంటుంది, ప్లస్ కస్టమర్స్ అంత రేట్ అఫోర్డ్ చేయరు. సో దాంతోపాటు ఏంటంటే మీరు స్టార్టింగ్ చేస్తున్నారంటే మినిమం startup కలెక్షన్ నుంచి మీరు స్టార్టింగ్ చేసుకోండి. తర్వాత కస్టమర్స్ ఎలా ఉన్నారు ఏంటి కథ, అప్పుడు వాళ్ళ కస్టమర్స్ని మైండ్ మొత్తం అర్థం అయ్యాక అప్పటి నుంచి మీరు కలెక్షన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ మీరు చేంజ్ చేయొచ్చు. ఇప్పుడు డెలివరీ కూడా పోతున్నాయంటే నెక్స్ట్ టైం మీరు డెలివరీ తీసుకోవచ్చు. కస్టమర్స్ ఎక్కువగా పార్టీ వేర్ అడుగుతున్నారంటే అప్పుడు పార్టీ వేర్ తీసుకోవచ్చు. సో ఏదైనా అంటే కొన్ని ఇన్ఫర్మేషన్ తీసుకున్నాక, ఎక్స్పీరియన్స్ తీసుకున్నాక మీరు కలెక్షన్ అనేది మీ బిజినెస్లో యాడ్ ఆన్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే కొన్ని కలెక్షన్ మన దగ్గర వచ్చేసినాయండి. సో ఈ కలెక్షన్ అయితే చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. మీరు ఒకవేళ స్టార్టింగ్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా అవుతుంది, లేకుంటే మీరు బుటిక్ పెట్టుకోవాలనుకున్నా కూడా ఇలాంటి కలెక్షన్ ఈ వీడియోలో మనం షేర్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే డిజిటల్ ప్రింట్లో బ్యూటిఫుల్ కాన్సెప్ట్లో వచ్చేసినాయండి. ఇది చూడొచ్చు, ఫ్రీ సైజ్. అండ్ ఇక్కడ ఈ సైజెస్ గురించి చెప్పాలంటే స్మాల్ సైజ్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. అండ్ ఇదే కాకుండా అంటే ఇది ఓన్లీ సింగిల్గా రాదండి, ఇది బాటమ్తో సహా అండ్ దుపట్టాతో సహా వచ్చేస్తుంది అనమాట. ఇది త్రీ పీస్ కాన్సెప్ట్ అనమాట. సో ఏదైనా కలెక్షన్ మీరు పర్చేసింగ్ చేసుకున్నారనుకోండి, అంత సెట్ టు సెట్ పర్చేసింగ్ చేసుకోవాలండి. ఇంకొకటి వైట్ కలర్ కాన్సెప్ట్లో చూడొచ్చు. వైట్ కలర్లో కూడా సింపుల్ వైట్ కలర్లో కాకుండా కొంచెం చికెన్ కర్రీ వర్క్ ఉంటుంది కదా, అలాంటి కాన్సెప్ట్లో ఇచ్చేసారు. ప్లస్ డిజిటల్ ప్రింట్లో ఇది కూడా త్రీ పీస్లో వచ్చేస్తాయండి. ఇది బాటమ్ అండ్ ఇది దుప్పట్టా. దుప్పట్టా నేను చూపిస్తాను. పర్సనల్గా నాకు దుప్పట్టా కూడా చాలా నచ్చిందండి. దుప్పట్టా మీరు చూడొచ్చు, కాటన్ మటీరియల్లో దుప్పట్టా వచ్చేసింది కాబట్టి ఇది కూడా సింపుల్ కాకుండా దీంట్లో కూడా బ్యూటిఫుల్గా ప్రింట్ కాన్సెప్ట్లో, అంటే బార్డర్ కాన్సెప్ట్ విత్ ఫ్లోరల్ కాన్సెప్ట్లో అనేది ఎంత బ్యూటిఫుల్గా దీంట్లో డిజైన్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. అది కాకుండా ఇంకొకటి వెరైటీ, ఇలాంటి వెరైటీస్ మీ బిజినెస్లో యాడ్ చేసుకోవచ్చు. మీ బిగినర్స్ ఉంటే, హౌస్ వైఫ్ ఉంటే ఇలాంటి కలెక్షన్ మీరు పెట్టచ్చు. ఎందుకంటే మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. అండ్ ప్లస్ రీజనబుల్ ప్రైస్లో కూడా కలెక్షన్ ఉన్నాయి. అండ్ మంచిగా మీరు దీంట్లో ప్రాఫిట్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఈ కలెక్షన్ గురించి చెప్పాలంటే చూడొచ్చు, రియల్ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్తో పాటు ఇది కూడా త్రీ పీస్ కాన్సెప్ట్తో పాటు వచ్చేసిందండి. ఇంకొకటి ఏంటంటే మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. సో ఫ్రెండ్స్ ఏంటంటే నేను స్టార్టింగ్కే చెప్పాను కదా మీకు, మీ సిటీ అకార్డింగ్లీ మీ ఎలాంటి బిజినెస్ startup చేయాలనుకుంటున్నారు అది ఫస్ట్ మీరు డిసైడ్ చేయండి. మీకు బుటిక్ ఐటమ్ కావాలంటే బుటిక్ ఐటమ్స్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఆల్రెడీ మీ షోరూమ్ ఉందో లేకుంటే మీరు ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నారు బట్టలు దాంట్లో అయితే, సో మీకు కావాల్సిన ప్రైస్లో మీకు కావాల్సిన కలెక్షన్లో ఇక్కడ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఒక్కసారైనా అజ్మీరా ఫ్యాషన్కి విజిట్ చేయండి. చూడొచ్చు ఈ కాన్సెప్ట్, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇచ్చేసారండి. అండ్ మన దగ్గర అయితే థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి, కానీ ఇవన్నీ కలెక్షన్ మనం వన్ వీడియోలో చూపలేము. ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది కాబట్టి మీరు ఏ సిటీలో ఉన్నా ఈజీగా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టొచ్చు. సో నెక్స్ట్ కాంబినేషన్లో కూడా మీరు చూడొచ్చు, ఇది హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్ అండి. చాలా మందికి ఏంటంటే హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్లో కూడా ఇక్కడ వెరైటీస్ అనేది బోల్డ్ అని వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇది మన దుప్పట్టా అండి, చందేరి కాటన్లో దుప్పట్టా వచ్చేసింది. అండ్ బాటమ్ బాటమ్తో పాటు కూడా బ్యూటిఫుల్ వెరైటీస్. లేదు మాకు కొంచెం పార్టీ వేర్ లుక్ లాగా వెరైటీస్ కావాలంటే అవి కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. Simple and sober with party wear concept లాగా చూడొచ్చు, ఎంత beautiful sequence, tone to tone sequence and with Kashmiri work తో టచ్ అప్ ఇచ్చేస్తారు. అండ్ దీంతో పాటు ఇది మన బాటమ్ అనమాట. బాటమ్ లో కూడా అలాంటి same border lining and with Chanderi cotton dupatta. ఇదే కాన్సెప్ట్ కాకుండా మన దగ్గర అయితే బోల్డ్ అని ఇక్కడ వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ ఐటమ్ నేను తీసుకొని వచ్చాను ఈ వీడియోలో. Different different all type of ఎన్ని నేను kurtis చూపించాను కదా, అన్ని కుర్తీస్లో మీకు different different design, different different ఫ్యాబ్రిక్లో, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో ఇక్కడ కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ దుప్పట్టా కూడా మీరు చూడొచ్చు. దుప్పట్టా లెంత్ చెప్పాలంటే friends two point five meter two point five meter length అనేది లాంగ్ దుప్పట్టా మీకు దొరుకుతుంది. చూడొచ్చు లాంగ్ దుప్పట్టా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత లాంగ్ దుప్పట్టా మనం ఇచ్చేసాం. దుప్పట్టాలో కూడా సీక్వెన్స్ అనేది ఎంత బ్యూటిఫుల్ వ్యూస్ ఇక్కడ ఇచ్చేసారు చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ మంది లుక్ ఉంటుంది కదా. సో ఫ్రెండ్స్ మన దగ్గర ఏంటంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. నా బ్యాక్గ్రౌండ్లో ఉన్నాయి, ఇక్కడ నా బ్యాక్లో, అక్కడ బ్యాక్లో సైడ్ చూస్తున్నారు కదా. ఆల్రెడీ కస్టమర్స్ వచ్చేసి ఇక్కడ పర్చేసింగ్ చేస్తున్నారు. సో కొంచెం నా వాయిస్ మీకు రష్ అవుతుంది ఏమో కస్టమర్స్ ఉన్నట్టు వల్ల. నా వాయిస్ ఇక్కడ ఎక్కడ బ్రేక్ అవుతే ఏదైనా నేను చెప్పింది కలెక్షన్ అర్థం కాలేకుంటే స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ అయినా చాలు, అక్కడి నుంచి అయినా మీరు కాంటాక్ట్ చేసి అయినా మీరు ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అండ్ ప్లస్ పాయింట్ ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ ఆల్ ఓవర్ ఇండియా ఉంటుందని నేను చెప్పాను కదా. ఏదైనా నాతోని మాట్లాడాలంటే అనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. I hope ఈ కలెక్షన్ మీకు చాలా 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 నచ్చింది అనుకున్నా. మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలోకి. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.